ఇదిగోండి మా navya అయితే చక్కగా రెడీ అయిపోయింది. యాక్చువల్లీ ఉదయం పూజ కదా, దానికోసం రెడీ అయింది కదా. సో దానికోసం అని చెప్పేసి కార్య Karthika masam క్లోజింగ్ కోసం అని చెప్పేసి వాడొదిలారు.
తర్వాత కొడతారంట, అందుగురించి ఉంచేసాం పాపం.
ఇదిగోండి ఎప్పుడో మేము నరవ వచ్చిన కొత్తలో వచ్చాం ఈ టెంపుల్కి. ఒక చెట్టుకి రావి చెట్టు అనుకుంటా, రావి చెట్టుకి ఇలాగ పుట్ట అనేది ఉంది. Back to me Dharma creations Dharma. ఇదిగోండి Karthika masam ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఏంటిది ఏంటిది వాడ తెలుసు, ఏంటి రోజు padyami కదా.
వాడ padyami
సో దానికోసం అని చెప్పేసి కార్య Karthika masam క్లోజింగ్ కోసం అని చెప్పేసి వాడొదిలారు. ఇది అరటి దవ్వలతోటి నేను తెచ్చాము. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వాతావరణం అయితే మాత్రం కొద్దిగా వర్షంతో కొంచెం ఇంకా మబ్బులు ఉన్నాయి, చూడాలి ఈరోజు ఇంకా ఎలా ఉంటుందో వాతావరణం అంతా. పక్కనే పెళ్ళి కూడా ఉంది ఈరోజు. సో దానికోసం ఫుల్ అలాగే మీరు కూడా హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు navya అయితే బూరెలు అవి చేస్తుందంట. బూరెలు అవి చేసి పెసరపప్పు బూరెలు అవి చేసి పూజ చేయాలి. ఇంకా క్లోజ్.
మన ప్రస్తుతానికి బయట పూజ అయింది అయిపోయింది కదా బయట. ఇంకా బుజ్జిగాడికి కర్రీ వండుతున్నాను. ఇంకా ఇటు పక్క అయితే చపాతీ కూర వండేసాము, క్యాబేజీ కూర. ఇటు పక్క అయితే తండ్రి కొడుకులు తింటున్నారు. నాకు పని లేకుండా అయితే సిద్ధం చేస్తున్నాను. ఇటు పక్క అయితే గోధుమ పిండి సోయి కలిపేసాను, రెడీగా ఉంచాను. ఇంకా పెసరపప్పు కడిగేసాను నీట్గా, రెండు మూడు సార్లు కడిగేసాను. ఇంకా గ్రైండర్ కూడా పెట్టేశాను. ఈ ఫ్లాగ్ అయితే మా ఆయనకు పెట్టమను, కొంచెం ఎర్త వస్తుంది నాకు ఎప్పుడు చూసినా, తడున్నా లేకపోయినా. బుజ్జిగాడు రెడీ, స్కూల్ బ్యాగ్ రెడీ. ఇంకా టైం తొమ్మిది అయితే ఇంకా స్కూల్కి పంపించడమే. పాతొక్క తొమ్మిది అయింది, ఇంకా టైం అవ్వలేదు. కాసేపు ఆడుకుంటాడు నేను వదిలేసాను.
ఇలా చేసుకొని
తర్వాత గుండ గుండ చేసి దాన్ని ఉండలు కడుతున్నాను. గుండె గుండె ఆల్రెడీ చేస్తాను. ఇంక వేపుకోవడమే సోయిలో ముంచుకొని. మా ఆయన బుజ్జిగాడు ఎవరు డ్యూటీలోకి వెళ్ళి వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా ఇవి చేసి నేను శివాలయంకి వెళ్ళాలి, స్వయంపాకం ఇవ్వాలి. ఇచ్చేస్తే సంపూర్ణం అయిపోయింది.
అయితే బూరెలు నాకు.
రెడీ చేస్తాను. ఇటు పక్క అయితే ఆయిల్ పెట్టుకున్నాను, కొంచెం హీట్ ఎక్కగానే ఇంకా వేపించుకోవడమే. అయితే నా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మందార పూలతో అలంకరించుకున్నాను. ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా, ఎలాగున్నాయో కామెంట్ చేయండి. బూర్లే బాగా చేశానా లేదా, పూజ ఎలాగో చేశాను, చిన్న కామెంట్ చేయండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేనైతే. ఇదిగోండి పైన మందార పూలతో ఇలాగా డెకరేషన్ చేసిన.
రెడీ
అయిపోయాను. ఎలాగున్నాను చెప్పాలి చీరలోన. ఇంకో సర్ప్రైజ్ ఉంది, ఏంటి అనుకుంటున్నారా? చూపెడతాను చూసిండి. నా గురించి మా అమ్మకి తెలియకపోయినా సర్ప్రైజ్ అనేది చెప్పేసి, నా అమ్మని పేరు చెప్పేసి ఇంకే సర్ప్రైజ్ ఏం లేదు. ఇగోండి నేను రాలేదని ఇప్పటి వరకు వస్తూనే ఉంటున్నా అమ్మ దగ్గరికి.
నాకు పెళ్ళైన నుంచి ఎప్పుడు
ఈ దీపదానము, ఉసిరికి దానము, సలగ్రహణ దానం అన్నీ ఇప్పిస్తుంది అమ్మ దగ్గరుండి. నేను వెళ్ళలేదని రాలేదని తెలియకపోయినా వచ్చేసింది. చూడండి బీతికి అయిపోయింది, నేను రాలేదని ఏడ్చేసింది కూడా. ఇప్పటికీ బెక్క అయిపోతుంది నన్ను చూసి ఏడ్చేసింది. ఊరికే ఏడుతూ ఊరికూరికే.
ఏం చేస్తుంది అలాగ రాలేదనేసి నాకు హ్యాపీ అనిపించింది. నేను అన్నాను ఊరు వెళ్ళిపోతే అప్పుడు ఏం చేస్తావమ్మా, మా మా అత్తోరింటి దగ్గరికి వెళ్ళిపోతే ఏం చేస్తావంటే ఏడ్చేసింది. సర్లేని ఇంకా టాపిక్ ఎత్తకండి, ఇంకా సైలెంట్గా ఉండిపోయాను. హ్యాపీ. పులిహోర తెచ్చింది, ఇంకా కూర తెచ్చింది. మా ఆయన వచ్చాక బాక్స్ ఓపెన్ చేస్తాను, తింటాము. ప్రస్తుతానికైతే రెండు చపాతీలు వేపుకొని కొంచెం మా ఆయన పొద్దున వండిన కూర తింటున్నాను. టేస్ట్ చేయి టేస్ట్ చేయి అన్నారు. స్వయం పాకం ఇచ్చాక టేస్ట్ చూద్దాము వెళ్ళాక అనుకున్నాను. మా ఆయన అయితే ఇంతవరకు రాలేదు. సాయంత్రం ఇవ్వచ్చు అన్నది మా అమ్మ, అందుగురించి సాయంత్రం ఇద్దామని ఉన్నాను. మా ఆయన ఇప్పుడైతే తినేస్తాను.
ఇదిగోండి మా navya అయితే చక్కగా రెడీ అయిపోయింది. యాక్చువల్లీ ఉదయం పూజ కదా, దానికోసం రెడీ అయింది. పాడ్యమి కదా, padyami.
పాడ్యం padyami
చూడండి ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చక్కగా అనిపిస్తుంది ఈరోజు అయితే. చాలా రోజుల తర్వాత జాకెట్ అది కుట్టి ఎవరు ఇచ్చారు చీర?
అన్నీ One and half
ఎన్ని సంవత్సరాలు అయింది? One and half year తర్వాత కట్టింది. అప్పుడు ఇచ్చిన చీర చూడండి, ఎంత మంచి చీర కూడాను ఇన్ని రోజులు జాగ్రత్త దాచిందనంటే ఏమనుకోవాలి మనవి అని.
శ్రావణ మాసం ఇచ్చారు.
ఓకేనా? చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
లేదు ఎలాగని చెప్పాలి, మీరే కామెంట్ చేయాలి బాగుందానా లేదా చీరలోనా.
Okay good.
మా అమ్మాయి అయితే ఊరేసి మొక్కలైపోతున్నా, బంగారు తల్లి ఎంత చక్కగా ఉంది ఎంత చక్కగా ఉంది, బాగున్నా ఎప్పుడు తెలుగే ఉండి నిండుగా ఉంది అని అన్నది.
నిజంగానే చక్కగా రెడీ అయ్యావా?
ఎలాగుందని కామెంట్ చేయాలి మీరు ఒకసారి.
నేను ఎలాగ ఉన్నానో తను ఎలాగ ఉందో, ఎంత క్యూట్గా కనబడుతుందో నేను చూడండి. ఈ అవతారంతో ఈ డ్యూటీలతో ఇలాగ ఉన్నాము. చూసారా?
ఇంకోటి నీకు వచ్చాను కలిపి నుంచి ఒక మాట అడుగుతానే, మీ అత్త నీ గురించి మంచి పులిహోర చేసింది.
చెప్పే. నీ పులిహారాలు, నీ ఉప్మాలు, పులిహారాలు
నీకు పులిహోర ఇష్టపడి ఎక్కి ఎక్కి చేసిందండి పొద్దున్న పొద్దున్న మీకు ఇవ్వడానికి.
సర్లే మంచిదే కదా, హ్యాపీయే. మంచి రోజు సోమవారం పాటు పులిహార తింటే మంచిదే కానీ తిందాం.
అవునా?
ఇప్పుడు అలాగే కొద్ది పని ఉంది, టౌన్లో కొట్టాలి, కొంచెం పని ఉంది, మిషనరీ పట్టుకుని వెళ్ళాలి.
ఏమి వెళ్తారా? సరే.
చూస్తాను, ఇంకా తెలియదు. ఓకేనా? మనవి ఎలాగుందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా?
నేను కుట్టుకుంది ఎలాగొందో చెప్పాలి. ఇంకా
కలకల ఆడిపోతుందే.
ఇప్పుడు పులిహోర తింటున్నారు, టేస్ట్ ఎలాగుందో కనుక్కుందాం. ఎలాగొంది? జునుముల కూర అండ్ పులిహోర కాంబినేషన్ చక్కగా తింటున్నారు. డ్యూటీ నుంచి రాగానే వేడి కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఈ గుండు బుజ్జిగడికి అయితే చపాతీలు వేపేసి పెడుతున్నాను. ఇదిగోండి, నిన్న తెచ్చాం కదా ప్యాకెట్లోనే రెండు వేపేసి పెడుతున్నాను. పొద్దున్నేమో మా ఆయన క్యాబేజీ కూర వండారు కదా, అదిగోండి ఇది ఒకటి పెడుతున్నాను వాడికి ఇప్పుడు. ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళాలి. ఇల్లు గుమ్మలు క్లీనింగ్ అయింది, ఇంకా సామాన్లు క్లీనింగ్ అవ్వలేదు. అలా పడుకుని పోయాను. తినేసిన వెంటనే నిద్ర వచ్చింది, చక్కగా గట్టిగా వచ్చింది. లెగిసాను కదా మూడు గంటలకి లెగిసాను, అందువల్ల కొంచెం నిద్రగా లాగా వచ్చింది. అమ్మ అయితే వెళ్ళిపోయింది, మరి టైం అయిపోతుంది కదా అనేసి వెళ్ళిపోయింది. బుజ్జిగాడు వచ్చిన వరకు ఉండిపోయింది, ఉండేసి హాయ్ హలో చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా బుజ్జిగాడు చూడండి డల్గా చూస్తున్నాడు ఇంట్రెస్ట్గా. అయితే అక్కడికి పూర్ణ మార్కెట్ వెళ్ళారు, ఇంకా సామాన్లు ఏదో రిపేర్ చేయించాలని వెళ్ళారు. ఇంకా వచ్చినప్పటికి రెడీగా ఉండము వెళ్ళేసి వచ్చేద్దాం అన్నారు. అయితే ప్రస్తుతానికి అయితే బుజ్జిగడికి తినిపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం పెట్టేసి ఇంకా బయలుదేరిపోతాను.
ఇదిగోండి ఇప్పుడే నేనైతే డ్యూటీ నుంచి వచ్చాను, సిక్స్ థర్టీ అయిపోయింది. కొద్దిగా మా అత్తయ్య గారిని మార్కెట్ వరకు డ్రాప్ చేసి అక్కడ నుంచి ఆటోకి ఎక్కించాను. అక్కడ నుంచి నాకు కొద్దిగా మిషనరీ రిపేర్లు అయితే బాగా చేయించుకొని మళ్ళీ సైట్కి వెళ్ళి అక్కడ కనబడేసి ఫోటో దిగి గ్రూప్లో పెట్టుకొని మా గ్రూప్లో మేము పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు navya పిలిచిందని వచ్చాను. యాక్చువల్లీ ఇంకొక హాఫ్ అన్ అవర్ పని ఉంది నాకు, హాఫ్ అన్ hour one hour పడుతుంది. కానీ navya ఈరోజు పాడ్యమే కదా కోవిల్కి వెళ్దామని అన్నది. ఉదయం కూడా నాకు అవ్వలేదు దేబడ్డానికి, సైట్లో కొద్దిగా అర్జెంట్ పని ఉందంటే వెళ్ళిపోయాను. సో మరి ఎందుకని ఇప్పుడు తీసుకెళ్తున్నాము. ఏటిస్తావు?
స్వయం పాకం ఇస్తున్నాను.
స్వయం పాకం ఇస్తాం పంతులు గారికి. సో దానికోసమనే నిష్టగా సంపూర్తిగా చేసింది కదా ఈ సంవత్సరం, ఉపవాసాలతో ఉండి మరీ ఓపిక మీద చేసింది.
అదే
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పెళ్ళైన తర్వాత ఇదే మొదటిసారి మూడు వారాలు కూడా నిండు ఉపవాసంతో కటిక ఉపవాసం ఉండి తర్వాత Karthika masam నిష్టగా చేయడం.
అది అది ఇస్తే
మధ్యలో ఈ జనరల్గా తెలిసిందే కదా లేడీస్ ప్రాబ్లం, సో దానివల్ల ఒక వన్ వీక్ చేయలేకపోయాము అంతేగాని మిగతాదంతా హ్యాపీగా అయిపోయింది.
హ్యాపీగా అయిపోయింది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము పంతులు గారి ఎక్కడికి, శివాలయంకి వెళ్తున్నాము. సో ప్రజెంట్ అక్కడికి వెళ్ళి వస్తాము. navya అయితే శారీలో లేదని అనుకోవద్దు, మంచి మార్నింగ్ అయితే మాత్రం మంచి కలకలలాడేసింది. ఇప్పుడైతే వర్షం పడుతుంది, దాని మీద బాగా కొంచెం చినుకులు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి నార్మల్గా వెళ్ళిపోతున్నాం మేము. ఓకేనా?
ఇప్పుడు చేసిన నెల అంతా చేసింది ఇవాళ ఫలితం దక్కుతుంది నాకు, ఎందుకు స్వయం పాకం ఇస్తాను కాబట్టి. మా అమ్మ అయితే మరీ మరీ చెప్పింది నువ్వు ఇవ్వాలి, ఎందుకంటే ఉల్లిపాయలు తినకుండా నేను ఇష్టంగా ఉన్నావు కదా, ఇచ్చేస్తే చాలా మంచిదమ్మా, ఇద్దరికి మొత్తం ముగ్గురికి హ్యాపీగా ఉంటుందని మరీ మరీ చెప్పింది.
ఇంటికాడ అడిగాము కూడా ఏటేటి పెట్టాలని చెప్పి అంటే మా నాన్నమ్మగారు వీళ్ళ అమ్మగారు ఇద్దరు కలిసి చెప్పారు. సో ఏమైనా మిస్ అయిపోతే చెప్తారు కదా అని చెప్పి మా నాన్నమ్మగారు కొన్ని ఐటమ్స్ చెప్పారు, వీళ్ళ అమ్మగారు కొన్ని చెప్పారు. మొత్తం కలిపి వేసాము. ఇప్పుడు వెళ్ళి పంతులు గారికి ఇచ్చేసి ఆ మహాదేవుడు శివుని ఆశీస్సులు పొందుతామని కోరుకుంటున్నాం.
ఇచ్చేస్తాను, ఆశీర్వాదం తీసుకు
అలాగే మాతో పాటు మీరు కూడా ఎప్పుడూ హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉండాలని కోరుకుంటున్నాము.
ఓకేనా? Bye bye. అక్కడ కొత్తపాలెం దగ్గర ఉన్న ఈశ్వరాలయంకి అయితే వచ్చాము, శివాలయంకి. ఇంకో వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. రెండు టెంపుల్లో రెండు టెంపుల్స్ కూడా ఈరోజు క్లోజ్ చేస్తున్నారు, ఎందుకో అర్థం కాలేదు. సో ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చాము, ఇక్కడ స్వయంపాకం ఇద్దామని చెప్పేసి. ప్రజెంట్ అయితే ఈరోజు ఖాళీగా ఉంది టెంపుల్స్, సోమవారం అయినా సరే.
కొబ్బరికాయ తీసుకున్నాం, తర్వాత కొడతారంట, అందుకని ఉంచేసాం పంతులు గారు.
ఇదిగోండి, ఎప్పుడో మేము నరవ వచ్చిన కొత్తలో వచ్చాం ఈ టెంపుల్కి. ఒక చెట్టుకి రావి చెట్టు అనుకుంటా, రావి చెట్టుకి ఇలాగ పుట్ట అనేది ఉంది.
అచ్చా. ఏ I said, అవుదా బాధ ఎక్కడ?
ప్రజెంట్ అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది, స్వయం పాకం ఇవ్వడం అయిపోయింది. అలాగే శివాలయ శివునికి పూజ చేయడానికి కొబ్బరికాయ అవన్నీ కూడా ఇవ్వడం అయిపోయింది. పక్కనే ఉన్న అమ్మవారి విగ్రహాలు కూడా దర్శనం చేసాం. మా navya కి ఇష్టమైన సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా అయిపోయింది ఈరోజు.
ఎక్కువ హ్యాపీగా ఉన్నాను.
చూడండి కలకలలాడిపోతుంది మనిషి.
ఆ దేవుడు కనిపించగానే నాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. అంటే అతను నేను ఉన్నాను నేను ఉన్నానని చెప్తున్నట్టుగా అనిపిస్తుంది ప్రతిసారి నాకు.
ఏమో ఉన్నాను అంతని కానీ మనకేంటి చూడకొంతాను దేవుడు.
నా కొడుకుని ఇచ్చారు, నాకు మా ఆయన్ని ఇచ్చారు, అది చాలా అనుకుంటున్నాను.
కరెక్ట్, అవి ఇచ్చారు, అవి కాదు మనకి కూడా దారి చూపించాలి కదా, చూపించట్లేదు.
చూపెడతారు, అది నాకు తెలుసా, నమ్మకం ఉంది నాకు. నా కొడుకుని ఎప్పుడు ఇచ్చారు అది కూడా చూపెడతారు, నమ్మకం పూర్తిగా నాకు.
ఓకే, అందరూ కూడా హ్యాపీగా ఉండండి.
అంతే
ప్రజెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది.
మా navya ఇంకా స్టార్ట్ చేస్తుంది.
స్టార్ట్ అయింది అంత వేగ చేయలేను కూడా, ఎందుకంటే ఇష్టపెట్టుకోను అంత వేగ చేయడానికి.
అలవాటు తప్పింది కదా నెల రోజులు పూర్తిగా.
ఒక నెల రోజులు తప్పితే మళ్ళీ ముట్టడానికి చేయడానికి నాకు అది ఎలా ఉంటుంది. ఇప్పుడు కొద్ది అనకూడదు కానీ
ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉంది మాకైతే మాత్రం. పూజ అవన్నీ చేయడం నీట్గా అయిపోవడం ఇవన్నీ కూడా. ప్రజెంట్ అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. వాతావరణం ఒకటి బాగాలేదండి, చాలా దారుణంగా ఉంది.
బాగాలే చాలా
ఏదో మా అదృష్టం కొద్ది ఈ టైంలో వర్షం ఆగింది, లేకపోతే ఉదయం నుంచి కంటిన్యూ ముసురు ముసురులాగా తుఫాన్లా పడుతూనే ఉంది.
అంతే.
ఎక్కడ బయటకు కూడా వెళ్ళడం అవ్వలేదు. సో ఇది కొత్తపాలెం దగ్గర ఉన్న టెంపుల్ అండి, చాలా బాగుంది. ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి.
అన్నీ బుజ్జిగాడు అయితే హోంవర్క్ అయితే రాయలేదు మధ్యాహ్నం సాయంత్రం దాని గురించి గుడి నుంచి వచ్చి టిఫిన్లు చేసుకొని ఇప్పుడు రాయిస్తున్నాము.
ఎన్ ఎస్
కొంతమంది పిల్లలైతే అల్లరి చేసేస్తారు, కానీ వాడైతే ఇంట్రెస్ట్గా రాస్తున్నాడు, వాళ్ళ నాన్న చెప్తున్నారు.
ఈ ఈ ఇదా ఈ సి సి రై టి నాకు కుమ్మల I
గుండి వీడియో కూడా రాయించుకుంటున్నారు. డిస్టర్బ్ ఎందుకు చేయాలని నేను బయటకు వస్తాను, అక్కడ ఉంటే ఇటువైపే దృష్టి ఉంటుంది అనే ఉద్దేశానికి.
N S
ఇంకా హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను.
T
ఎందుకంటే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
C T
ఇంకేంటంటే స్వయం పాకం కూడా పంతులు గారు తీసుకున్నారు, అదో సంతోషం అనిపించింది. మొత్తం అన్నీ దర్శించుకుని అయిపోయింది.
insect I
ఆ శివయ్య నా యందున్నాడు, అందుగురించి ఎంత నిష్టగా చేయించి దగ్గరుండి ఇది కూడా సో ఈ కార్యం కూడా చేయిస్తాడు, చాలా హ్యాపీ.
N S E
ఇంకా మాగశిర మాసం వచ్చింది కాబట్టి ఇంకా శుక్ర లక్షవారాల పాటు నీట్గా పసుపు రాసుకొని బొట్లు కూడా పెట్టుకొని ఇంకా నీట్గా చేయాలి.
C T T
ఇంకా నాలుగు లక్షవారాలు అది కూడా అది కూడా ఆ తండ్రి దయ వల్ల చక్కగా అయిపోవాలి.
here good. మళ్ళీ
అందరికీ జాగ్రత్తగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
రెస్ రెస్ రెస్.
వీడియో కూడా ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, good night.